Sri Lakshmi Tirumala agencies Darsi ప్రాంతంలో మొట్టమొదటి సెంట్రల్ గవర్నమెంట్ లైసెన్స్డ్ బాణాసంచా షాపు. మా వద్ద అన్ని రకములైన బాణాసంచా సామాగ్రి హోల్సేల్ రేట్లకే లభించును. మూడు వందల అరవై ఐదు రోజులు బాణాసంచా సామాగ్రి అమ్మబడును. మా వద్ద అనేక రకములైన colour shots, fire crackers, ten thousand వాలా వంటి దీపావళి మందులు లభించును. మా address Sri Lakshmi Tirumala agencies, Chowtapalem road, Darsi, Prakasam జిల్లా. Cell nine six zero three eight six eight five four nine. Proprietor Tirumala Mahesh.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి.
ఎవరు లోకల్ అనే విషయంపై దర్శి నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఒక సభలో ప్రసంగించిన తీరు అందరినీ ఆలోచింపజేసింది.
పోటీ చేసే వాళ్ళందరూ కూడా చెప్తున్నారు, నేను లోకలు నేను లోకల్ అన్నారు. అసలు నువ్వు ఎక్కడి నుంచి వచ్చావమ్మా, ఎక్కడి నుంచి వచ్చావు? నరసరావుపేట నుంచి వచ్చి ఈ రోజు పోటీ చేస్తున్నావు. ఇరవై సంవత్సరాలు ఇదే ప్రాంతంలో పేద ప్రజల కోసం అండగా ఉన్నా. కనీసం నేను మొన్న నామినేషన్ చూసినప్పుడు ఆ ఓటర్ ఐడి ఎక్కడుందంటే నరసరావుపేటలో ఉంది. నా ఓటు ఆడుంది, దర్శిలో ఉంది. నీ ఓటు నువ్వు వేసుకొని చేతకాల, పోయి ఓటు నరసరావుపేట వేయాలి. నేను నా ఓటు నేను దర్శిలో వేస్తాను. పొదిలి రోడ్లు నా ఓటు ఉంది, నీ ఓటు అక్కడ ఉంది. లోకల్ ఎవరు అవుతారు? ఒకటే గుర్తుపెట్టుకోండి, శివప్రసాద్ రెడ్డి, బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి దర్శిని అంటిపెట్టుగా ఉంటాడు. మీరు ప్రేమిస్తానే ఉంటారు, అభిమానిస్తూ ఉంటారు. రాజకీయాలు ఉన్నా లేకపోయినా, పదవులు ఉన్నా పదవులు లేకపోయినా పేద ప్రజల కోసం అండగా ఉండే నైజం బూచేపల్లి కుటుంబం.